విశాఖ స్టీల్ ప్లాంట్పై ఆధారపడి లక్షలాది మంది జీవనం సాగిస్తున్నారని, అటువంటి స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తామంటే చూస్తూ ఊరుకోమని ఏపీసీసీ అధ్యక్షురాలు వైయస్ షర్మిల పేర్కొన్నారు. ఈ మేరకు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరియు తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలనే డిమాండ్తో కూర్మన్నపాలెం దీక్షా శిబిరం దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వైయస్ షర్మిల మాట్లాడుతూ 36 మంది ప్రాణత్యాగాలతో సాధించుకున్న విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేస్తామంటే చూస్తూ ఊరుకోమని అన్నారు. స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులను తొలగించి పర్మనెంట్ కార్మికులను వివిధ కారణాలతో బిఎస్ పేరుతో తొలగించి విశాఖ ఉక్కును ప్రైవేట్ వ్యక్తులకు చౌకగా అమ్మాయాలని చూస్తున్నారని పేర్కొన్నారు. ఈ ఆమరణ నిరాహార దీక్షను పోలీసులు భగ్నం చేసి వైఎస్ షర్మిలను అదుపులోకి తీసుకుని గాజువాక పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో సంఘటనా స్థలంలో ఉధృత నెలకొంది.
బ్యాక్ నా కెమెరా.
కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లోకి తీసుకోవాలి, తీసుకోపోతే నేను వచ్చి ఇక్కడ ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటానని ఆనాడు షర్మిలమ్మ చెప్పింది.
ఆమె మాట ఇచ్చినట్టుగానే ఈ రోజు వచ్చింది. ఈ రోజు పొద్దున్న నుంచి కూడా ఇక్కడ వర్షం అయినప్పటికీ కూడా ఆమె వచ్చి ఇక్కడ కూర్చుంది. విశాఖ ఉక్కు కోసం పోరాటం చేస్తుంది. అటువంటి వ్యక్తిని మీరు అన్యాయంగా పట్టుకెళ్ళిపోయారు. ఈ రోజు దేశంలో, రాష్ట్రంలో ఏ పార్టీ కూడా స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడటం లేదు. ఎలక్షన్లకి ముందు ఈ opposition, so called opposition parties ఏవైతే ఉన్నాయో, జనసేన కానివ్వండి, టీడీపీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా మేము స్టీల్ ప్లాంట్ ని కాపాడుకుంటాం, మాకు చిత్తశుద్ధి ఉంది, మేము ఇది చేస్తాం అది చేస్తాం అన్నారు. ఈ రోజు ఎలక్షన్ అయిపోయాక ఒక్కరు కూడా మాట్లాడటం లేదు. బీజేపీ సంగతి వదిలేయండి, బీజేపీ ఎప్పుడు కూడా క్లియర్ గానే చెప్పింది, మా పాలసీ ప్రైవేటైజేషన్, మేము ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ వాళ్ళకి త్రో అవే ప్రైజెస్ లో అమ్మేస్తాం, ఇదే మా పాలసీ అని చెప్పింది. చెప్పినా కూడా, తెలిసినా కూడా ఈ జనసేన, టీడీపీ ఇటువంటి బీజేపీ పార్టీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నాయి? మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈ రోజు మీకు ఇంత మెజారిటీ ఇచ్చారు ప్రజలు, మిమ్మల్ని నమ్మి, మీ మీద బాధ్యత లేదా? ఇది కూటమి ప్రభుత్వమా, కుట్ర ప్రభుత్వమా? ఇది మంచి ప్రభుత్వమా, ముంచే ప్రభుత్వమా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ ఆనాడు ఇందిరాగాంధీ గారు ఉక్కు మహిళ సైతం ఈ ఉద్యమానికి తలదించి విశాఖ ఉక్కునివ్వాల్సిన పరిస్థితి. ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీకి ఉత్తరాంధ్ర ప్రజలకు అన్యాయం జరిగితే నిలుచున్నది కాంగ్రెస్ పార్టీ నాయకులు. 7 కాంగ్రెస్ ఎంపీలు రిజైన్ చేశారు. మరలా అదే కాంగ్రెస్ పార్టీకి, మరలా అదే విశాఖ ఉక్కుకి ఈ రోజు అన్యాయం జరుగుతా ఉంటే, మళ్ళా ఉత్తరాంధ్ర ప్రజలకు అన్యాయం జరుగుతా ఉంటే గలమెత్తింది కాంగ్రెస్ పార్టీ, గలమెత్తింది నాయకురాలు షర్మిలమ్మ. ఆ రోజు అమృతరావు గారు కూర్చుంటే ఈ రోజు షర్మిలమ్మ తన ప్రాణాలకి లెక్క చేయకుండా నిరాహార దీక్షకు కూర్చుంది. అటువంటి వ్యక్తిని మీరు ఇవాళ పోలీసులు అన్యాయంగా పట్టుకెళ్ళిపోయారు. Don't we have the right to protest? Is there any leader in the country today? Is there any leader in the state today who have the guts, audacity and courage to do what Sharmilamma is doing? You are snatching away our democratic rights. ప్రభుత్వం అందరికీ కూడా సమాధానం చెప్పాలి, ఎస్పెషల్లీ కూటమి పార్టీలన్నీ కూడా ఈ రోజు సమాధానం చెప్పాలి. అలాగే మా నాయకురాలు షర్మిలమ్మకి ఎక్కడ తీసుకెళ్లారో కూడా చెప్పాలి. అలాగే ఆవిడ్ని తీసుకొచ్చి మరలా ఇక్కడ దీక్షా శిబిరంలో కూర్చోబెట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు డిమాండ్ చేస్తా ఉన్నారు.